ఒకసారి గరుత్మంతుడు శ్రీకృష్ణునితో, హే కృష్ణ భగవాన్, ఈ లోకంలో నాకంటే వేగంగా పయనించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సుదర్శన చక్రం కృష్ణుని దగ్గరికి వచ్చి ఇలా అడిగింది, స్వామి, ఈ లోకంలో నాకంటే శక్తివంతమైన ఆయుధం ఏదైనా ఉందా అని అడిగింది. అక్కడ కూడా శ్రీకృష్ణుని సమాధానం చిరునవ్వే. తర్వాత తన శయన మందిరంలోకి వచ్చిన శ్రీకృష్ణునికి సత్యభామ అద్దం ముందు కూర్చొని అందంగా అలంకరించుకుంటూ ఆ అలంకరణ చూసి మురిసిపోతూ కనిపించింది. శ్రీకృష్ణుని వైపు చూసి, నేను ఎలా ఉన్నాను స్వామి అని గర్వంగా అడిగింది సత్యభామ. కృష్ణుడు కొంటెగా నవ్వాడు. ఏంటి స్వామి, మీ నవ్వుకు అర్థమేమిటి అని అడిగింది సత్యభామ. దానికి శ్రీకృష్ణుడు, సత్య, అందం ఒంటి నిండా ఆభరణాలతో అలంకరించుకుంటే రాదు అని అన్నాడు. దానికి సత్యభామ, ఆడవారికి అలంకరణే కదా అందం స్వామి, ఈ ఆభరణాలు అందానికి మరింత అందాన్ని తెచ్చాయి అని పొగరుగా చెప్పింది. అయినా నాకంటే అందగత్తె ఎవరున్నారు ఈ లోకంలో? ఎవరూ లేరు. త్రేతాయుగంలో నీ భార్య సీత ఉంది కదా, నాకంటే అందంగా ఉంటుందా అని గర్వంగా అడిగింది సత్యభామ. దానికి కృష్ణుడు, సత్య, నిజం చెప్తున్నావు, ఆమెతో నువ్వు పోటీకి రాలేవు అని అనగానే సత్యభామ కోపంగా, నాకంటే అంత అందంగా ఉంటుందా నీ సీత? ఏది ఇప్పుడు నా ముందు నిరూపించు అని అడిగింది సత్య. ఆ ప్రశ్నలు నవ్వుతూ వాళ్ళ ముగ్గురికి ఉన్న అహాన్ని ఇప్పుడే దించేయాలని తలిచి వెంటనే అక్కడికి గరుత్మంతుని పిలిచాడు. సుదర్శన చక్రాన్ని కూడా పిలిచాడు. చెప్పండి స్వామి అన్నారు గరుడ. ఇదిగో ఈ ప్రదేశం చూడు అని ఒక ప్రదేశాన్ని చూపించి అక్కడ యోగ నిద్రలో ఉన్న ఒక వ్యక్తి ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి సీతారాములు నీకోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారు అని చెప్పిరా అని చెప్పాడు శ్రీకృష్ణుడు. తర్వాత సుదర్శన చక్రంతో, సుదర్శన, నీవు ద్వారం వెలుపలే ఉండు, లోపలికి ఎవరినీ రానీయకు, లోపలికి వస్తే అడ్డుకో అని చెప్పాడు. అలాగే స్వామి అని సుదర్శన చక్రం వెళ్ళిపోయింది. గరుత్మంతుడు కూడా వెళ్ళిపోయాడు. గరుత్మంతుడు శ్రీకృష్ణుడు చెప్పిన చోటికి వచ్చి అక్కడ యోగ నిద్రలో ఉన్న ఆంజనేయ స్వామిని చూసి ఆంజనేయ స్వామితో, స్వామి, మీకోసం ద్వారకలో సీతారాములు వించేసి ఉన్నారు అని చెప్పగానే ఆంజనేయ స్వామి లేచి రివ్వున గాలిలో వాయువేగంతో దూసుకుపోయాడు. అది చూసి గరుత్మంతుడు నోరు వెళ్ళబెట్టాడు. క్షణంలో ద్వారక విచ్చేసిన ఆంజనేయ స్వామిని శ్రీకృష్ణుడు చూసి ఆశ్చర్యంతో, ఆంజనేయ, నిన్ను ద్వారం వెలుపల ఎవ్వరూ అడ్డుకోలేదా అని అడిగాడు. జై శ్రీరామ అని నమస్కారం చేసి, స్వామి, ఒక చక్రం నన్ను అడ్డుకుంది, ఆ చక్రాన్ని అమాంతం మింగేశాను అని చెప్పాడు. ఆయన చర్యకి శ్రీకృష్ణుడు నవ్వుకున్నాడు. లోపల ఉన్న సుదర్శన చక్రం, హే కృష్ణ, నన్ను రక్షించు అని కేకలు కృష్ణునికి వినిపించాయి. ఇంతలో సత్యభామ అక్కడికి సీతాదేవిలా తయారై శ్రీకృష్ణుని పక్కన నిల్చుంది. స్వామి, సీతమాత ఎక్కడా? మీ ఇరువురిని దర్శించుకునే భాగ్యం కలిగించారు, సీతమ్మ తల్లిని చూడాలి, ఎక్కడ స్వామి అని అడిగాడు ఆంజనేయ స్వామి. శ్రీకృష్ణుడు సత్యభామని చూపిస్తూ ఆంజనేయునితో ఇలా అన్నాడు, ఇదిగో ఈమె సీత అని సత్యభామని చూపించాడు. ఆమెను చూసి, ఈమె సీతాదేవి ఏంటి స్వామి, ఈమె సీతాదేవి చెలికత్తెలా ఉంది, మా మాత సీతాదేవి కాదు అన్నాడు. దానికి కోపంతో సత్యభామ హనుమ అని గట్టిగా అరవగానే, అమ్మ మీరు గట్టిగా అరిచినా మా సీతమ్మ తల్లి కాలేరు, ఎందుకంటే మా సీతమ్మ తల్లి సుందర లలిత లావణ్యము ఎక్కడా, హనుమ అని తేనె వంటి తీయదనంతో కూడిన మధురమైన మా అమ్మ స్వరము ఎక్కడా అని సీతమ్మ తల్లి గురించి చాలా చక్కగా వర్ణించాడు ఆంజనేయ స్వామి. అలా వర్ణించడం తోటి సత్యభామ తలకెక్కిన అహం దిగిపోయింది. అక్కడే ఉన్న గరుత్మంతుడు కూడా తనకెక్కిన అహం దిగిపోయింది. సుదర్శన చక్రానికి కూడా ఉన్న అహం దిగిపోయింది. ఇలా ముగ్గురికి తలకెక్కిన అహాన్ని చిరునవ్వుతో శ్రీకృష్ణుడు అలా దించి వేశాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.